ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సద్గురవే నమః. భగవద్బంధువులారా, ది 30/8/2024వ తేదీ శుక్రవారం సాయంకాలం 5 గంటల నుండి 8 గంటల వరకు జరిగేటటువంటి సహస్ర గళార్చన అమ్మవారి యొక్క లలితా సహస్రనామ పారాయణ జరుగుతుంది. విజయవాడకి సమీపములో ఉన్నటువంటి పెదపులిపాక గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ విజయరాజరాజేశ్వరి విజయసుందరేశ్వరుల దేవాలయ ప్రాంగణములో 1000 మందితో చక్కగా జరిగేటటువంటి ఈ కార్యక్రమంలో మీరందరూ హితోధికంగా పాల్గొని సహస్రగళార్చనలో చక్కగా మీ వంతు ఆ నామం చేసి సువాసన్యర్చన ప్రీత శోభన శుద్ధ మానస, సువాసనల చేత అర్చన చేయించుకోవటం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. అట్లాగే సువాసనలకి అర్చన చేసినా చాలా ఇష్టం. అందుచేత కదిలేటటువంటి కదలనటువంటి అమ్మవారిని కదిలేటటువంటి అమ్మవార్లు మాతృమూర్తుల్లో చూసుకోవటం చాలా గొప్ప విశేషం. కాబట్టి వారందరికీ కూడా వస్త్రపూజ అంటే 1000 మందికి వస్త్రాలు ఇచ్చి పూజ చెయ్యాలి అనేటటువంటి దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ కార్యక్రమంలో భక్తులందరూ ఇతోధికంగా పాల్గొని అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పాత్రులు అవుతారని మేము కోరుకుంటూ ఉన్నాం.